Megastar Chiranjeevi నటించిన evergreen classic hit movie Jagadeka Veerudu Athiloka Sundari. Director Raghavendra Rao దర్శకత్వం వహించిన ఈ సినిమా విడుదలై ఇప్పటికీ 35 ఏళ్లు అవుతుండగా శుక్రవారం ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా ఈ మూవీ ప్రమోషన్ జోరుగా చేశారు. తాజాగా చిరంజీవి, రాఘవేంద్రరావు, అశ్విని దత్ కలిసి అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా గ్లోబల్ స్టార్ ram charan ఓ వీడియో షేర్ చేస్తూ ప్రత్యేక సందేశాన్ని పంపించారు. అలాగే ఈ సినిమా సీక్వెల్ ను డైరెక్టర్ nag ashwin తెరకెక్కించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం చరణ్ షేర్ చేసిన వీడియో నెట్టింటా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ram charan మాట్లాడుతూ, మా తరానికి అసలు సిసలు సోషియో ఫ్యాంటసీ సినిమా అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ చిత్రంలో జై చిరంజీవ జగదేక వీర అనే సాంగ్ చూసిన తర్వాతే నాకు ఆంజనేయుడి మీద భక్తి మొదలైనట్లు గుర్తుంది. ఇది డ్రీమ్ టీమ్ అని మా తరం మొత్తం నమ్ముతోంది. ఎందుకంటే చిరంజీవి గారు, రాఘవేంద్ర గారు, శ్రీదేవి గారు, అశ్విని దత్ గారు, ఇళయరాజా గారు, యండమూరి గారు, పరుచూరి గారు, విన్సెంట్ గారు, ఇలా లెజెండ్స్ అందరూ కలిసి ఈ సినిమా కోసం పనిచేశారు. మళ్ళీ ఆ టీం అంతా కలిసి పనిచేయలేదు. ఇక ఈ సినిమా చివర్లో చూపించినట్లుగా ఆ రింగు ఏమైంది, ఆ చేప ఎక్కడుంది అనే విషయాలపై nag ashwin సమాధానం చెప్పారు. ఇది రిక్వెస్ట్ కాదు, మా డిమాండ్ అని అన్నారు. ప్రస్తుతం ఈ సినిమా నెట్టింటా వైరల్ అవుతుంది. మరి చరణ్ డిమాండ్ పై nag ashwin ఎలా స్పందిస్తారో చూడాలి. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమాతో నటిస్తున్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. కొద్ది రోజుల క్రితం ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి మాట్లాడుతూ, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు సీక్వెల్ తీయాల్సి వస్తే ram charan, జాన్వీ జంటగా ఉండాలని ఆశీర్వదిద్దామని పిల్లలు ఈ చిత్రాన్ని నిర్మిస్తారని అన్నారు.
Congratulations Jagadeka Veerudu Athiloka Sundari dream team తీసిన సినిమా 30 years ముగించింది. నేను డ్రీమ్ టీమ్ అని ఎందుకు అంటున్నానంటే అశ్వినిదత్ గారు, ఇళయరాజా గారు, రాఘవేంద్రరావు గారు, యండమూరి గారు, విన్సెంట్ గారు, పరుచూరి బ్రదర్స్ గారు, ఇంతమంది లెజెండ్స్ ఇలా ఒక సినిమా కోసం కలవడం అనేది ఎప్పుడు జరగలేదు, నా బహుశా జరగదు కూడా. అందుకనే మా జనరేషన్ అందరూ వీళ్ళని డ్రీమ్ టీమ్ అంటారు. నాకు చిన్నప్పుడు మెమరీస్, బహుశా నాకు హనుమాన్ మీద భక్తి ఎప్పుడు మొదలైందో తెలియదు, కానీ ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, జై చిరంజీవ జగదేక వీర సాంగ్ నుంచి మొదలైంది ఏమో. It's most memorable film. మా జనరేషన్కి, మా ముందు జనరేషన్లో చాలా మంచి ఫ్యాంటసీ ఫిల్మ్స్ వచ్చినాయి, కానీ నాకు గుర్తుండే first magical adventure romantic film Jagadeka Veerudu. And అని మెమరీస్ ఎన్నో ఉన్నాయి ఆ సినిమాలో మాట్లాడుకునే సీన్స్ కానీ అవన్నీ. బట్ ఆఖరిలో దేవకన్యగా వెళ్ళిపోతున్న శ్రీదేవి గారు మామూలు మనిషిగా మారిపోవడానికి ఆ రింగ్ తీసి వాటర్లో పడేసినప్పుడు ఒక చేప మింగేస్తుంది. మాకు తెలుసుకోవాలని ఉంది, ఆ రింగ్ ఏమైంది, ఆ చేప ఏమైంది? 30 సంవత్సరాలు అయింది, మా ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆ రింగ్ ఎక్కడ ఉంది, ఆ చేప ఎక్కడ ఉంది? దీనికి జవాబు ఒక్కలే ఇవ్వగలుగుతారు, మిస్టర్ నాగ్ అశ్విన్ గారు. నాగ్ అశ్విన్ మా జనరేషన్కి త్వరలో ఒక మంచి జవాబు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, అడగట్లేదు. Thank you so much.